కార్తీక పురాణము నాలుగవ రోజు అజామిలుడు కథ. శివోం శ్రీ గణేశాయ నమః. స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణం నాలుగవ అధ్యాయం. చంద్రశేఖర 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 పాహిమాం. ఈ కార్తీక మాసం అత్యంత పావనమైనది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును కమలాలచే పూజించవలెను. కమలనాడైన శ్రీహరిని కమల పుష్పాలతో పూజించిన వారికి లక్ష్మీదేవి సంతృప్తి చెందివారి ఇంటిపై సిరుల వర్షం కురిపిస్తుంది. తులసి దళాలతోగాని మారేడు పత్రాలతోగాని జాజిపులతోగాని శ్రీహరిని పూజించిన వారు జన్మరాహిత్యము పొందుతారు. అంటే వారికి ఇక భూమిపై పునర్జన్మ ఉన్నదని పురాణాలు పేర్కొంటున్నాయి. జగజాలపాలం, గజత్కంఠమాలం, శరచంద్రబాలం, మహాదైత్యకాలం ఈ స్తోత్రం ద్వారా శివుని స్మరించేవారు కూడా అపారమైన పుణ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో ఉసిరిచెట్టు కింద ఉసిరికాయలతో పూజ చేసిన వారిని యముడు కూడా పీడించలేరు అని స్కాంద పురాణంలో చెప్పబడింది. ఈ మాసంలో పండను దానం చేసేవారు తమ పాపాలను అంతమొందించుకుంటారు. ఎవరైతే ఈ పవిత్ర మాసంలో తులసి దళాలతో సాలగ్రామ పూజ చేస్తారో వారు అత్యంత ధన్యజీవులు అవుతారు. ఉసిరిచెట్టు కింద వనభోజనం చేసిన వారికి పాపాలు అడుగంటుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఉసిరిచెట్టు కింద సాలగ్రామాన్ని పూజించిన వారు విష్ణువుతో సమానమైన స్థానం పొందుతారు. మామిడ ఆకులతో రణాన్ని విష్ణు దేవాలయంలో కట్టినవారు పరమపదాన్ని పొందుతారని పురాణవచనం. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుకి సాష్టాంగదండ ప్రణామం చేసినవారు అశ్వమేధ యాగ ఫలితాన్ని పొందుతారు. ఈ మాసంలో శ్రీహరికి జపం, హోమం, దేవారాధన చేసినవారు తమ పితృదేవతలతో సహా వైకుంఠ ప్రాప్తి పొందగలరు. చలిలో వణగుతున్న వారికి వస్త్రదానం చేసిన వారు సద్గతులు అవుతారు. వారి పూర్వీకులందరూ కూడా దివ్యలోకాలకు చేరుతారు. శ్రీహరిని ఈ నెలలో అవిసపు పువ్వు లేదా తులసి దళాలతో పూజించిన వారు ఇహలోక సౌఖ్యమును, పరలోక ముక్తిని పొందుతారు. ఈ మాసంలో శివుని జిల్లేడు పూలతో పూజించిన వారు పూర్ణాయుష్కులై శివసార్యాన్ని పొందుతారు. నదీ స్నానం, దీపారాధన, వనభోజనం, దేవతారాధన ఈ సమస్తం కార్తీక మాసంలో చేయబడినచో అనంతమైన ఫలితం లభిస్తుంది. ఇవి చేయని వారు మాత్రం జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందలేరు. పుడుతూనే గిట్టుతూనే ఉండవలసిందే. ఈ కార్తీకమాసం అంతా ఆధ్యాత్మిక భావంతో భజనలు, కీర్తనలు, నాట్యములు, హరికథలు మున్నగు కార్యక్రమాలు నిర్వహించేవారు తమ గత జన్మ పాపాలను నశింపజేసి విష్ణు సన్నిధికి చేరువవుతారు. అన్నదానము, నువ్వుల దానము, నదీ స్నానము, పురాణ శ్రవణము, బ్రాహ్మణులతో సహపంక్తి భోజనం చేయువారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుతో సమానమైన పుణ్యాన్ని పొందుతారు.
ఈ మాసంలో కార్తీక నోమును నోచుకోవడం ఎంతో శ్రేయస్కరం. ముఖ్యంగా కార్తీక మాసంలోని మూడవ సోమవారం మరియు కార్తీక పౌర్ణమి రోజున హరిహర పూజలు, పేరెంటాలు నిర్వహించడం, దానధర్మాలు చేయడం ఎంతో మంగళకరం. ఇది ప్రతి వ్యక్తి వంశాచారానుసారం శక్తి మేరకు ఆచరించవలసినది. అయితే శక్తి ఉండి కూడా ఈ వ్రతాన్ని చేయనివారు 100 జన్మలు కుక్కగా పుడతారని శాస్త్రవాక్యం. కార్తీక వ్రతాన్ని ఆచరించిన నాస్తికులు తదుపరి జన్మలో గాడిదగా పుట్టి ఆ తర్వాత 100 జన్మలు సురకయోనిలో జన్మిస్తారని చెప్పబడింది. కార్తీక మాసంలో కలంబ పుష్పాలతో కమలనాథుని పూజించినవారు స్వర్గప్రాప్తి పొందుతారు. పద్మాలతో శ్రీహరిని పూజించినవారు నక్షత్రమండలంలో చిరస్థాయిగా ప్రకాశిస్తారు. అవిసుబురులతో పూజించినవారు అమరలోకానికి ఎగగలరు. వృద్ధులు, రోగిష్ఠులు లేదా శక్తిలేనివారు ఈ మాసంలో ఆదివారం శుక్లపాడ్యమి, పౌర్ణమి లేదా అమావాస్య రోజున ఉదయం స్నానం చేస్తే అది మొత్తం కార్తీకమాసం స్నానం చేసినంత పుణ్యాన్ని ఇస్తుంది. అది చేయలేనివారు ఈ కార్తీకమాసం అంతా ఈ పురాణాన్ని చదవడం లేదా వినడం ద్వారా కూడా స్నానఫలాన్ని పొందగలరు. ఇవి అన్ని శక్తిలేని వారికి మాత్రమే వర్తిస్తాయి. కాని శక్తి ఉండి చేయనివారు చండాల యోనిలో జన్మిస్తారని శాస్త్రం హెచ్చరిస్తుంది. ఈ కార్తీక మాసమంతా ఎదురు వెలిగించి దీపారాధన చేసినవారు, పూజల్లో సహకరించినవారు స్వర్గానికి చేరుతారు. కాని హరిహరులను పూజించకుండా, స్మరించకుండా, కీర్తించకుండా, భజించకుండా గడిపేవారు 7 జన్మలు నక్కలుగా పుడతారని పురాణ వచనం చెబుతుంది. అందుకే ఈ కార్తీక మాసమంతా మనం శివ విష్ణువులను స్తోత్రించాలి. వారి పేరును జపిస్తూ భక్తితో రోజును ప్రారంభించి ముగించాలి. వశిష్ఠ మహర్షి చెప్పినదంతా విని జనకరాజు వినమ్రతతో ఇలా ప్రశ్నించాడు. ఓ మహర్షి, వర్ణసంకరము చేసి మహాపాపములను మోసుకుపోయిన దుష్టులు వేదోక్త ప్రకారం ప్రాయశ్చిత్తాలను చేయకపోతే పుణ్యాత్ములు కారని ధర్మశాస్త్రాలన్నీ స్పష్టంగా చెబుతున్నాయి. అయితే మీరు మాత్రం కేవలం కార్తీక మాసంలో వ్రతాచరణ ధర్మము చేతనే సమస్త పాపాలు నశించి పుణ్యాన్ని పొందగలమని ఎందుకు చెబుతున్నారు? ఇందులోని ధర్మ సూక్ష్మం ఏమిటి? చిన్న పుణ్యకార్యంతో మహాపాపాలు ఎలా నశిస్తాయి? మహా అగ్నిని గుప్పెడు నీటితో ఆర్పగలమా? మహాపర్వతాన్ని కొనగోటితో కొట్టిపారేయగలమా? మహావరదలో కొట్టుకుపోయేవారిని గడ్డెపరకతో రక్షించగలమా? అలాంటప్పుడు మహాపాపాత్ములు సైతం కేవలం కార్తీకమాస వ్రతాచరణ ధర్మముతో ఎట్లు పుణ్యాత్ములు అవుతున్నారు? ఇందులోని విశేషం ఏమిటి? ఈ ధర్మసూత్రాన్ని విపులంగా వివరించండి స్వామి అని అడిగాడు జనకరాజు. వశిష్ఠ మహర్షి సంతోషంతో ఇలా అన్నాడు. ఓ జనకరాజా, నీ ప్రశ్న నిజముగా మహత్తరమైనది. మానవులకు మేలు చేసే ధర్మమీమాంసను నీవు ప్రస్తావించావు. నేను అనేక ధర్మశాస్త్రాలలో దీని విశ్లేషణను చూశాను. అవి ఎన్నో అద్భుతమైన విషయాలను తెలియజేస్తున్నాయి. విను, ఈ సృష్టిలో సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనే 3 గుణాలు ఉన్నాయి. ధర్మాలు కూడా ఈ 3 గుణాల ఆధారంగా విభజించబడ్డాయి. సత్వగుణ ఆధారంగా చేయబడే ధర్మం సూక్ష్మధర్మం అనబడుతుంది.
ఈ ధర్మం పరమేశ్వరార్పితమైన ఆధ్యాత్మిక కర్మ. ఇది సమస్త పాపాలను నశింపజేసే శక్తి కలిగి ఉంటుంది. సాత్విక ధర్మ ఔన్నత్యానికి ఒక ఉదాహరణ చెబుతాను విను. తామ్రపర్ణి నది సముద్ర సంగమం వద్ద స్వాతి నక్షత్రం సమయంలో వర్షపు బిందువు ఒక ముత్యపు చెప్పలో పడగానే అది అమూల్యమైన ముత్యం అవుతుంది. అదేవిధంగా గంగ, కృష్ణ, గోదావరి నదుల పుష్కర కాలంలో చేయబడిన దానాలు ఎంత స్వల్పమైనవైనా ఆయా నదీ తీరం ఆలయాల్లో చేసిన జపతపాలు, పూజలు అనతుల ఫలితాన్ని ఇస్తాయి. ఆ పుణ్య విలువ అనంతమని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. రాజస మరియు తామస ధర్మాలు. ఇప్పుడు రాజస ధర్మం గురించి చెబుతాను. ఫలాపేక్షతో చేయబడే ధర్మకార్యాలు అంటే ప్రతిఫలం కోసం చేసే పుణ్యచర్యలు పునర్జన్మకు కారణమై కష్టసుఖాల చక్రంలో నడిపిస్తాయి. తామస ధర్మమైతే దేశకాలపాత్రలను అనుసరించి శాస్త్రోక్తంగా చేయబడే కర్మలు. ఇవి దాంభికాచరణలకు హేతువులు అయినప్పటికీ సమయోచితంగా నిష్కామంగా చేయబడిన తామసాచరణలు కూడా అక్షయ ఫలితాలను ఇస్తాయి. ఎలాగైతే పెద్ద కట్టెల మూట చిన్న అగ్నితో భస్మమవుతుందో అలాగే పుణ్యచర్య ద్వారా తెలిసి చేసినా తెలియక చేసినా పాపం భస్మరాశిగా మారిపోతుంది. కాబట్టి సాత్విక భావంతో నిష్కామచేతనతో పరమేశ్వరార్పితముగా చేయబడిన కార్తీక వ్రతాచరణ ఎటువంటి పాపాన్నైనా దహనం చేసే దివ్యాగ్ని వంటిది. వశిష్ఠ మహర్షి ఇలా అన్నాడు. ఇందుకు ఉదాహరణగా హరినామ స్మరణ ద్వారా పాప పరిత్యాగం సాధించిన అజామిలుని కథను విను. ఓ రాజా, కన్యాకుబ్జ క్షేత్రంలో సత్యవ్రతుడు అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతని భార్య హైమావతి సుగుణవతి పతివ్రత స్త్రీ. ఆ దంపతులకు ఎంతో కాలానంతరం ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామిలుడు అని పేరు పెట్టారు. తల్లిదండ్రులు అతడిని అల్లారు ముద్దుగా పెంచారు. కాని కాలక్రమేణా అజామిలుడు చెడు స్నేహితులతో కలిసి దురాచారపు మార్గంలో అడుగు పెట్టాడు. దాసితో అనైతిక సంబంధం పెట్టుకుని ఆమెను భార్యగా చేసుకుని తల్లిదండ్రులను విడిచిపెట్టి ఆమెతో నివసించసాగాడు. మద్యం, మాంసాహారం, పశుభక్షణం వంటి దుర్వ్యసనాలలో మునిగిపోయి జీవితాన్ని పాపకార్యాలలో గడిపాడు. ఒకరోజు అతని భార్య దాసి చెట్టుపై కాయలకే ఎక్కి అక్కడి నుండి పడిపడి మరణించింది. వారికి ఒక యువతి కుమార్తె ఉండేది. అజామిలుడు కామాంధుడై తన సొంత కుమార్తెతోనే సహజీవనం ప్రారంభించాడు. వీరికి పలు సంతానాలు కలిగాయి. కాని వారిలో ఎక్కువమంది పుట్టుకతోనే మరణించగా ఒక బిడ్డ మాత్రమే బ్రతికాడు. ఆ బిడ్డకు అజామిలుడు నారాయణుడు అనే పేరు పెట్టాడు. ఆ బిడ్డపై అతనికి అమితమైన ప్రేమ. అజామిలుడు వార్ధక్యంలోకి అడుగు పెట్టాడు. పాపకార్యాలతో గడిపిన అతని జీవితం చివరి దశకు చేరింది. మరణ సమయంలో యమదూతలు వచ్చి అతని ప్రాణం తీయుటకు సిద్ధమయ్యారు.
వారిని చూసి భయంతో వణకిన అజామిలుడు తన చిన్న కుమారుడిని పిలుస్తూ నారాయణ నారాయణ, నన్ను ఎవరో తీసుకుపోతున్నారు, నన్ను కాపాడు అని కేకవేశాడు. అతను తన కుమారుడిని పిలిచినప్పటికీ ఆ హరినామం పరమదివ్యమైనది కావున వెంటనే విష్ణుదూతలు ప్రత్యక్షమయ్యారు. వారు యమదూతలను ఆపి అజామిలుడిని తమ రథములో ఎక్కించి వైకుంఠానికి తీసుకెళ్లారు. ఆ దృశ్యం చూసి యమదూతలు ఆశ్చర్యపడి విష్ణుదూతలను ప్రశ్నించారు. అయ్యా, ఇతడు పరమదుర్మార్గుడు, పాపపరుడు. మేము యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం పాపుల ప్రాణాలు తీయడానికి వచ్చాము. కాని మీరు ఈ పాపాత్ముడిని ఎందుకు స్వర్గానికి తీసుకుపోతున్నారు? అందుకు విష్ణుదూతలు సమాధానం ఇచ్చారు. ఓ యమదూతులారా, హరినామ స్మరణ అనేది మహాపవిత్రం. అంత్యకాలమున ఒక్కసారి అయినా విష్ణునామం ఉచ్చరించినవాడు పరమపావనుడు అవుతాడు. ఇతడు నారాయణ అనే నామం స్మరించినందువల్ల ఇతని పాపాలు భస్మమైపోయాయి. కనుక మేము ఇతన్ని శ్రీహరి సన్నిధికి తీసుకువెళ్తున్నాము అని చెప్పి అజామిలుడిని వెంటబెట్టుకుని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకెళ్లారు. అజామిలుడు అక్కడ పరమాత్ముని దర్శించి ఆనందాశ్రువులు కార్చాడు. నేను పరమ దుర్మార్గుడినై పాపకార్యాలతో జీవించాను. కాని మరణ సమయంలో హరినామ స్మరణ చేసినందున వైకుంఠవాసం పొందాను. ఈ మహోన్నత ఫలితం హరినామ మహిమ వల్లనే సాధ్యమైంది అని అన్నాడు. ఇలా అజామిలుడు హరినామ స్మరణ శక్తితో పాపరహితుడై వైకుంఠ పదవిని పొందాడు. వశిష్ఠ మహర్షి జనకరాజును ఉద్దేశించి ఇలా అన్నాడు. ఓ జనక మహారాజా, మరణకాలంలో ఒక్కసారి హరినామ స్మరణ చేసిన అజామిలుడు ఇంతటి పుణ్యాన్ని పొందగా ఈ కార్తీక మాసమంతా భక్తితో వ్రతాచరణ చేయువారు పొందే పుణ్యాన్ని ఊహించుకో. ఈ మాసములో శ్రీ మహావిష్ణువును కమలాలతో పూజించాలి. శ్రీహరి కమలనాభుడు కనుక కమల పూజ చేత లక్ష్మీదేవి సంతృప్తి చెందింది. భక్తులింట ఐశ్వర్య వర్షం కురిపిస్తుంది. తులసీదళములతో, మారేడు పత్రములతో, జాజిపులతో శ్రీహరిని పూజించినవారు జన్మరాహిత్యాన్ని పొందుతారు. భూమిపై పునర్జన్మ వారికి ఉండదు. ఉసిరిచెట్టు క్రింద ఉసిరికాయలతో పూజించిన వారిని యముడు కూడా పీడించలేరు. ఈ మాసంలో పండ్లు దానం చేసిన వారి పాపాలు తొలగిపోతాయి. తులసీదళాలతో సాలగ్రామ పూజ చేసినవారు ధన్యజీవులు అవుతారు. ఉసిరిచెట్టు కింద వనభోజనాలు చేసిన వారికి పాపాలు అడుగంటుతాయి. మామిడాకుల తోరణాలు విష్ణుమాలయంలో కట్టినవారు పరమపదాన్ని పొందుతారు. శ్రీ మహావిష్ణువుకి సాష్టాంగ నమస్కారం చేసినవారు అశ్వమేధ యాగ ఫలాన్ని పొందుతారు. ఈ విధంగా నాలుగవ అధ్యాయం ముగుస్తుంది. అజామిలుడి ఉదంతం ద్వారా మనకు హరినామ స్మరణ మహిమ ఎంత అపారమో స్పష్టమవుతుంది.
ఎంతటి పాపాత్ముడైనా చివరి క్షణంలో భగవంతుని నామస్మరణ చేసినచో ఆయనకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుందనే మహత్తర సత్యాన్ని ఈ కథ చాటుతుంది. అలాగే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును పూజించడం, తులసి దళాలు, ఉసిరికాయలు, కమలాలతో ఆరాధించడం వల్ల కలిగే పుణ్యఫలాలను వశిష్ఠ మహర్షి వివరించాడు. కాబట్టి మనము ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో హరినామ స్మరణ చేస్తూ శ్రీహరిని పూజించి మన జీవితాన్ని పవిత్రంగా మార్చుకోవాలి. నాలుగవ అధ్యాయం సంపూర్ణం. రేపు ఐదవ అధ్యాయంలో కార్తీక మాసానికి సంబంధించిన మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు, భక్తుల అనుభవాలు మరియు దీపదాన మహిమపై కొత్త విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.